ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం స్తోత్రం తండ్రి, నేను ఇప్పుడు వాక్యం చెప్పబోతుండగా మీ ఆత్మతో నన్ను నింపి వాక్యం విన్న ప్రతి బిడ్డ యొక్క హృదయంలోనూ నూరంతల ఫలం దయచేయమని చిన్న ప్రార్థన యేసయ్య సజీవనామం బట్టి అతి మిక్కిలి వినయపూర్వకంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈరోజు మనము ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుంచి పద్నాలుగు వచనం వరకు ధ్యానించుకుందాం. ఇనుప మైమరుపు వంటి మైమరుపులు వాటి కుండెను, వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తునట్టి విస్తారమైన గుర్రపు రథముల ధ్వని వలె ఉండెను. ఇనుప మైమరుపులు వంటి మైమరుపులు వాటి కుండెను. యుద్ధానికి వెళు వెళుతున్నాయి కదా అని భూమి మీద యుద్ధానికి మనిషి వెళ్ళినప్పుడు రక్షణ కవచం పెట్టుకుంటాడు, ఎదుటివాడు తనను ఏమీ చేయకుండా. దానిని ఇనుప మైమరుపు అంటారు. ఎలాగా యుద్ధానికి వెళ్ళే సైన్యానికి ఉంటాయో అదేవిధంగా ఈ యుద్ధానికి వెళ్ళే మిడతలకు కూడా అటువంటి మైమరుపులు వాటికి ఉండెను. ఎప్పుడైతే ఇవన్నీ అగాధంలో నుంచి బయటకు వచ్చాయో వాటికి రెక్కలున్నాయి. మామూలుగా రెక్కలతో మిడతలు ఎగురుతాయి కనుక వాటికి రెక్కల ధ్వని యుద్ధమునకు పరుగెద్దునట్టి విస్తారమైన గుర్రముల గుర్రపు రథము ధ్వని వలె ఉండెను. కొన్ని వేల గుర్ర రథములు ఒకేసారి బయలుదేరితే ఆ శబ్దము ఎలా ఉంటుంది? ఈ రెక్కలు కొట్టుకుంటే అలాంటి శబ్దం వస్తుందని యోహాను గమనించి మనకు వివరించడం జరిగింది. ఇవన్నీ కూడా యుద్ధపు సైన్యానికి సాదృశ్యం. వీరు వెళ్ళి పని ముగించుకొని వెనక్కి రావాలి. ముందుగా ముందుగానే వాటికి కిరీటం ఇవ్వబడ్డాయి. అక్కడికి వెళ్ళి జయించిన తరువాత కిరీటము ఇవ్వట్లేదు. వాటికి ఒక ప్రత్యేకమైన ఆకారం ఇచ్చి వాటిని ఉంచారు అక్కడ. ఇవన్నీ సాతాను పంపించినవి కావు, దేవుడు పంపించినవి. ఇది దేవుడు పంపించిన ప్రతిదండన, సాతానుకు సంబంధం లేదు. ఎందుకంటే బలిపీఠం కిందున్న ఆత్మలు ఎందుకు దేవా నీవు భూనివాసులకు ప్రతిదండన చేయక ఎంతకాలం ఉంటావు ఉందువు అంటున్నారు. అందుకని ఈ ప్రతిదండన. తేళ్ల తోకల వంటి పదవచనం, తేళ్ల తోకల వంటి తోకలను కొండ్లును వాటికి ఉండెను. ఐదు నెలల వరకు వాటి తోకల చేత మనుషులకు హాని చేయుటకు వాటికి అధికారము ఉండెను. తేళ్ల తోకలను కొండెములు తేళ్ల తోకలకు కొండెములు ఎలా ఉంటావో భయంకరమైన సైనికుడిలాగా ఉన్న ఈ మిడతలకు వెనకాల అలాంటి తోకలు ఉన్నాయి. చనిపోయి అగాధంలో ఏడుస్తున్న ఆత్మలు కాదు, బ్రతికి ఉన్న శరీరము ఆత్మలో ఉన్న భూమి మీద తిరుగుతున్న మనుషులకు సంబంధించిన శిక్ష కనుక ఈ ఐదు నెలల వరకు తోకలచే మనుషులకు హాని చేయుటకు వాటికి అధికారం ఉండెను. పాతాళ దూత వాటిపైన రాజుగా ఉన్నాడు. హెబ్రీ భాషలో వాటికి అబద్దోమని పేరు. గ్రీకు దేశపు భాషలో వాని పేరు అపోల్లోయోను. పాతాళంలో కూడా ఒక దూతను ఉంచారు. దేవుడు ఎందుకు ఈ సైన్యాన్ని ఎప్పుడు కూడా ఒక దూతను నడిపించాలా, పలానా స్థలానికి వెళ్ళి వీరిని కొట్టు, ఏ మిడతలను ఏ మిడతలను ఏ దేశానికి పంపించాలి, ఏ ప్రాంతానికి పంపించాలి, వాటి మీద ఒక రాజు ఉంటాడు. అంతా క్రమబద్ధంగా జరుగుతుంది. రాజును కూడా సిద్ధపరిచారు దేవుడు. ఆ దూత పాతాళం అనే లోకానికి కాపు కాసే దూత. ఆ దూత మిడతలందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. హీబ్రూ, గ్రీకు రెండు భాషలే కదా ఇశ్రాయేలు ప్రజలు నేర్చుకుంటున్నది. ముందు హీబ్రూ భాష, ఆ తర్వాత వారు రోమన్ సామ్రాజ్యానికి బానిసలుగా అయిపోయినప్పుడు రోమన్ చక్రవర్తుల కింద ఉన్నప్పుడు గ్రీకు భాష కూడా నేర్చుకున్నారు. అందుకని రెండు భాషల్లోనూ ఆ పేరు చెప్ చెప్పబడింది. కాబట్టి ఈ మిడతల ద్వారా భూనివాసులకు ఐదు నెలల వరకు అతి భయంకరమైన హాని కలుగజేశాడు. తేళ్లు కుట్టడం వంటి బాధ అందరి మనుషులకు, అంటే అప్పుడే పుట్టిన పాప నుండి వంద సంవత్సరాల ముసలివాళ్ల వరకు స్త్రీలు పురుషులు అందరూ ఉన్నారు. దేవుడు చిన్నపిల్లలను వదిలిపెట్టు అన్న మాట లేదు. దేవుని ముద్ర నొసళ్ల మీద లేని వారికి తప్ప అన్న ఒక్క మాట చెప్పారు. అందరికీ హాని ఉంటుంది, ఎవ్వరూ చనిపోరు. మొదటి శ్రమ గతించెను, ఇదిగో మరి రెండు శ్రమలు ఇటు తరువాత వచ్చును. ఆరవ దూత బూర ఊదినప్పుడు, పదమూడవ వచనం, ఆరవ దూత బూర ఊదినప్పుడు దేవుని ఎదుటనున్న సువర్ణ బలిపీఠం యొక్క కొమ్మల నుండి ఒక స్వరము యూఫ్రటీసు అను మహానది యొద్ద బంధించబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టుమని బూర పట్టుకుని ఉన్న ఆ ఆరవ దూతతో చెప్పుట వింటిని. ఆ ఆరవ దూత అక్కడ నిలవబడి తన చేతిలో ఉన్న ఆ బూర ఊదిన వెంటనే ఒక స్వరము వచ్చింది. ఆ స్వరం ఎక్కడి నుంచి వచ్చిందంటే దేవుని సింహాసనం ఎదుట సువర్ణ బలిపీఠం ఉంది. ఆ బలిపీఠంలో ధూపార్తిని దేవునికి అందించారు. అక్కడ పరిశుద్ధుల ప్రార్థనతో కలిపిన ఆ ధూపద్రవ్యములో ధూపార్తిలో నుంచి ఆ సువర్ణ బలిపీఠం దగ్గర దేవునికి అర్పణగా అర్పించి బలిపీఠం మీద ఉన్న మండుచున్న ఆ బొగ్గుల పాత్రలో కలిపి భూమి మీదకి విసిరివేయడం జరిగింది. అంటే తీర్పు భూమి మీదకి రాబోతుంది. ఇది సువర్ణ బలిపీఠము దగ్గర జరిగింది. ఈ బలిపీఠము దేవుడు కట్టించిన కట్టించినప్పుడు ఎప్పుడు కూడా ఒక పద్ధతిగా చేశారు. బలిపీఠమును చివర్ల కొమ్ములతో చేయాలి. అంటే నాలుగు కొమ్ములపై బయట వైపుకు రావాలి, కొమ్ములు బయట వైపుకు రావాలి. ఈ కొమ్ముల చివర్లు నాలుగు దిక్కులను చూస్తుంటాయి. స్వరము బలిపీఠం నుంచి రావడం లేదు, బలిపీఠం యొక్క కొమ్ముల నుంచి వస్తుంది. ఇంతకు ముందు బలిపీఠం కింద నుంచి వచ్చిన స్వరం విన్నాము, అది పరిశుద్ధమైన హతసాక్షుల స్వరం. సువర్ణ బలిపీఠం మీద అగ్ని ధూపార్తిలో వేసిన భూమి మీద వేయడం జరిగింది. అగ్ని ధూపార్తిలో వేసి భూమి మీద పడవేయడం భూమి మీద వేయడం జరిగింది. ఇప్పుడు అదే సువర్ణ బలిపీఠం యొక్క కొమ్ముల నుండి ఒక స్వరం వచ్చింది. ఆ కొమ్ముల యొక్క ప్రత్యేకత ఏమిటంటే, ప్రభువు అహరోనికి బలి అర్పణలు అర్పించడానికి ఆజ్ఞాపించినప్పుడు ఆ కోడెల యొక్క రక్తం తీసుకుని ఈ సువర్ణ బలిపీఠం దగ్గరికి వచ్చినప్పుడు తన చేతిలో ఉన్న రక్తంతో ఈ నాలుగు కొమ్ములు కూడా ఆ రక్తాన్ని చిలకరించడం కాదు, చేత్తో పట్టుకుని పూయాలి, కొమ్ముల మీద రాయాలి. ఇది తీర్పుకు సాదృశ్యం. ఎలాగైతే వేళ్లు పెట్టి చిలకరించి పైనుంచి భూమి మీదకి ఏడు మార్లు అహరోను వేశాడో, అలా ఎలాగైతే భూమి మీదకి రాబో తీర్పుకి ప్రతిదండనకి సాదృశ్యమో, అదేవిధంగా ఏ రక్తమైతే ప్రభువు చిందించారో అదే కోడెల రక్తం కాదు, అదంతా కూడా ప్రభువు చిందించిన రక్తానికి ఒక నిదర్శనం, ఒక సాదృశ్యం మాత్రమే. అందుకని అహరోను ఆ సమయంలో ఆ కోడెల రక్తం తీసుకొని బలిపీఠం యొక్క నాలుగు దిక్కుల వద్ద ఉన్న కొమ్ముల మీద ఈ రక్తాన్ని రాయడం జరిగింది. ఇవి లేవీకాండము పదహారవ అధ్యాయంలో మనకు ఉంటుంది. ఎందుకు ఈ కొమ్ముల మీద వ్రాయడం అంటే తీర్పు నలుదిశల నుండి నాలుగు దిక్కులు ఉన్న మనుషులందరి మీదకి వెళ్ళాలి. ఏడు సార్లు చిలకరించడం అంటే పైనుండి కిందకి రాబోతుంది అని అది దాని సాదృశ్యం.
ఈ నలుదిక్కులు ఉన్న ప్రజలందరి మీదకి కూడా దేవుని ఉగ్రత రాబోతుంది. ఎందుకంటే ఆ రక్తాన్ని వారు తృణీకరించారు కాబట్టి అదే రక్తం వారికి తీర్పుగా మారుతుంది. అందుకనే ఆ సువర్ణ బలిపీఠం మీద ఉన్న కొమ్ముల మీద రాయబడిన ఆ రక్తం యేసుక్రీస్తు ప్రభు యొక్క రక్తము. ప్రభువు మన కొరకు మరణించి మనకు రక్షణనిచ్చినప్పుడు అతి అది తృణీకరించిన వారి మీద అదే కొమ్ములు ఏమంటున్నాయంటే, యూఫ్రటీసు అనే మహానది యొద్ద మహానది యొద్ద బంధింపబడి ఉన్న నలుగురు దూతలను వదిలిపెట్టండి. ఈ నలుగు నాలుగు కొమ్మలు ఏమంటున్నాయి? మేము నాలుగు దిక్కుల మనుషులకు తీర్పు తీర్చడానికి యూఫ్రటీస్ నది దగ్గర నాలుగు దూతలను నలుగురు దూతలను మేము ఉంచి అట్టిపెట్టాము. ఎందుకంటే ఇవి దెయ్యాలకు సంబంధించిన దూతలు కాదు, దేవుడికి దేవుడు దేవుడు బంధించాడు బంధించా దేవుడు బంధించాడు అంటే అర్థం ఏమిటంటే ఆపి ఉంచారు. మనము ఇంతకు ముందు చూసాము, దేవుని బిడ్డల నుదుటి మీద ముద్రించే వరకు ఈ నాలుగు దిక్కుల నుండి ఈ గాలిని ఆపి ఉంచండి, ఆపకపోతే హాని జరుగుతుంది. కనుక యూఫ్రటీసు అనే మహానది వద్ద బంధించబడిన నలుగురు దూతలను వదిలిపెట్టమని బూర పట్టుకుని ఉన్న ఆరో దూతతో చెప్పుట వింటిని. ఇంతకాలము మనమందరము ఒక పని కోసం వారిని ఉంచి వారిని ఇప్పుడు నాలుగు దూతలను విడుదల చేసి విడుదల చేయాలి. వారిని యూఫ్రటీస్ యూఫ్రటీస్ నది దగ్గరే ఎందుకు ఉంచారు? దానికి ఒక కారణం ఉంది. భూమి భూమిని దేవుడు సృష్టించినప్పుడు ఏదేను వనంలో దేవుడు నాలుగు నదులను కూడా సృష్టించాడు. దానిలో ఒక నది యూఫ్రటీసు. దానిని బౌండరీ దాని దానిని బౌండరీస్గా సరిహద్దులుగా పెట్టారు. ఏదేను వనానికి అన్నింటికంటే ముందుగా నుంచి ముందు నుంచి ఉన్నది యూఫ్రటీసు. బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన మొదటి నాలుగు నదుల్లో ఒక నది. ఆదాము హవ్వ పాపము చేయక ముందే సృష్టించబడిన సృష్టిలోని భాగము ఈ యూఫ్రటీస్ నది. అటువంటి యూఫ్రటీస్ నది దగ్గర ఏదేను వనం ఉన్న ఆ బౌండరీస్లోనే అంతా అంటే ఇరాన్, సిరియా, టర్కీ, ఇజ్రాయెల్ మధ్య ప్రాంతాలు, మెసపోటోమియా అనే ప్రాంతమే ఏదేను వనం ప్రాంతం. ఎప్పుడైతే ఆదాము హవ్వ పాపం చేసి ఏదేను వనం నుండి బయటికి పంపించి వేయబడ్డారో దేవుడు అక్కడ ఉన్న స్థితి పరిస్థితి అంతా కూడా మార్చివేశారు. అక్కడ నుండి అక్కడ కయీను హేబేలు తర్వాత షేతు పుట్టాడు. మనుషులు మనుషులుగా ముందుకు వెళ్ళడం జరిగింది. అలా ముందుకు వెళుతూ ఉండగా అదే యూఫ్రటీస్ నది ప్రక్కన ఆనుకుని ఉన్న ఒక పట్టణాన్ని సాతానుడు ఒక ప్రాంతానికి ఒక ప్రాతి ప్రా ఒక ఒక ప్రాతినిధ్య పట్టణంగా పెట్టుకున్నాడు సాతానుడు. ఆ ప్రాతినిధ్య పట్టణం ఏమిటంటే బబులోను. అది ఇరాన్కు ఇరాక్కు చెందిన ప్రదేశము. యూఫ్రటీస్ నది టర్కీ నుంచి సిరియా నుంచి ఇరాక్ వచ్చి అక్కడ ఉన్న గల్ఫ్ సముద్రంలోకి వెళ్ళిపోతుంది. ఈ బ బాబులోనియా అను పట్టణంలో సాతాను అన్ని రకాలైన విగ్రహారాధన, జారత్వము, వ్యభిచారము, అన్ని అసహ్యకరమైన ప్రతి పని కూడా అక్కడి నుంచి మొదలుపెట్టాడు. ఏ నది పక్కన తన హెడ్ క్వార్టర్స్ పెట్టుకుని పట్టణాన్ని పైకి లేపాడో దేవుడు ఆ ప్రకటన ఈ ప్రకటన గ్రంథములో ఆఖరి రోజున అదే పట్టణానికి ఇప్పుడు ఒక తీర్పు తీర్చబోతున్నాడు. ఆ పట్టణము ఎంత ప్రాచుర్యం చెందిందంటే ప్రపంచమంతా కూడా బబులోను పట్టణం అయిపోయింది. అందుకని మహాబబులోనుకు దేవుడు దేవుని యొక్క తీర్పు పదిహేడు పద్దెనిమిది అధ్యాయాల్లో ఉంచాడు. ఈ యూఫ్రటీసు మహానది ప్రపంచ ఈ యూఫ్రటీసు మహానది ప్రక్కన బబులోను పట్టణం ఉండడం వలన సాతానుడు బబులోనును అక్కడి నుంచి స్టార్ట్ చేసి ప్రపంచమంతా చెదరగొట్టాడో, అలాగే తీర్పు కూడా అక్కడి నుంచి మొదలై, అంటే యూఫ్రటీస్ నది దగ్గర మొదలుపెట్టారు ఆ దూతల్ని, అక్కడి నుంచి మొదలై నలుదిక్కులకు వెళ్ళి మనుషులందరినీ చంపాలి. ఇది ఈ రెండు వచనాలు మరి ముఖ్యంగా పదమూడు పద్నాలుగు వచనాల్లో ఉన్న ఈ గూఢమైన అర్థము యూఫ్రటీస్ నది గురించి. దేవుడు ఈ చిన్న వాక్యాన్ని మన వినికిడిలో దీవించును గాక. ఆమెన్.